మనిషి దేవుడికిచ్చిన బహుమానం ఈ ప్రపంచం. నింగి నేల నేటి వరకు ఎన్నో అందాలు చెక్కాడు. ఆహా, ఈ అందాలను చూడలేని నా కళ్ళు కూడా ఆయనే చెక్కాడుగా. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. ఈ గుండెలోన నీ ఊపిరుంటే, ఈ కళ్ళలోన నీ కలలు ఉంటే, ఊహల రెక్కల పైన ఊరేగే దారులు ఒకటే, చూపులు ఎవ్వరివైనా చూపించే లోకం ఒకటే. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. మరి లోకంలో ఎన్నో రంగులున్నాయి, అవి ఎలా ఉంటాయి? బుగ్గ మీద వెచ్చని సిగ్గు వచ్చినప్పుడు దానిని అడుగు, ఎర్రదనం అంటే చెబుతుంది. పెదవి కొమ్ము పూసిన పువ్వు, అందమైన నీ చిరునవ్వు, తెల్ల రంగు అట్టా ఉంటుంది. నీలో నిలువున పులకలు రేగిన వేళ నువ్వే పచ్చని పైరు అవుతావమ్మా. అదిగులు రంగే ఆ ఆ నలుపు అనుకో, ఆ ఆ ప్రేమ పొంగే ఆ ఆ పసుపు అనుకో, ఆ ఆ భావాలను గమనిస్తుంటే ప్రతి రంగు చూస్తున్నట్టే, చూపులు ఎవ్వరివైనా చూపించే లోకం ఒకటే. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. ఉదయం సాయంత్రం అంటారే, అవి ఎలా ఉంటాయి? మొదటిసారి నీ గుండెలలో తీయలైన ఆశలు రేపి ఆ కదలికే ఉదయం అనుకోమా.
చూడలేని ఆవేదనతో కలత చెంది అలిసావంటే సాయంత్రం అయినట్టేనమ్మా. నీలో నవ్విన ఆశలు నా చెలివైతే, నేనై పలికిన పలుకులు నీ కులుకైతే, ఇలను నువ్వే ఆ ఆ, రవిని నేనై ఆ ఆ, కలువ నువ్వే ఆ ఆ, శశిని నేనై ఆ ఆ. ఒకరికి కోసం ఒకరం అనుకుంటూ జీవిస్తుంటే, చూపులు ఎవ్వరివైనా చూపించే లోకం ఒకటే. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే అమ్మా. అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా. అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. ఈ గుండెలోన నీ ఊపిరుంటే, ఈ కళ్ళలోన నీ కలలు ఉంటే, ఊహల రెక్కల పైన ఊరేగే దారులు ఒకటే. చూపులు ఎవ్వరివైనా చూపించే లోకం ఒకటే. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా. అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. Thank you, thank you అందరికీ. ఈ పాటలో ఏదైనా తప్పు పడుంటే క్షమించండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేయండి. Please, thank you, thank you.